పోతున్నాడు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. తర్వాత ఇక బాలు అయితే ఇంటికైతే వస్తాడు. బాలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక సత్యమైతే బాలుని ఆపుతాడు. రే బాలు ఆగరా, ఈరోజు నేను మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను శివని చూడ్డానికి. మీ అత్తగారు మాట్లాడే మాటలకి నేను సమాధానం చెప్పలేకపోయాన్రా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే అసలు నిన్ను అక్కడికి ఎవరు వెళ్ళమన్నారు నాన్న, నువ్వెందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యం అయితే ఏంట్రా ఎందుకు వెళ్ళాలి అంటున్నావేంటి, అది కూడా మన కుటుంబమే కదా, ఇంకా మీ అమ్మ కూడా రావాలి. ప్రభావతి ఇలాంటి వాటిల్లో నాకు తోడుగా ఎప్పుడూ రాదు కదా, అందుకనే నేను కూడా వెళ్ళకపోతే బాగోదని వెళ్ళాను. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు, అయినా ఎందుకురా నువ్వు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. నువ్వు ఇలా చెప్తున్నావంటే ఆ శివగాడు నిన్నేమన్నా అన్నాడా చెప్పు నాన్న, ఈసారి వాడు కాళ్ళు విరిచేస్తాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మీనా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఈ ఆవేశమేరా నీకు అనర్థాల్ని తీసుకొచ్చి పెడుతుంది. నువ్వు మంచివాడివి, అర్థం చేసుకుంటావు, కానీ అవసరం లేని కోపం, అంతులేని ఆవేశం నిన్ను చెడ్డవాణ్ణి చూపిస్తుంది అందరికీ. ఎందుకురా ఇలాగా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే అసలు ఏమైంది, నువ్వు కారణం లేకుండా ఆ శివని అలాగా కొట్టవు, ఎందుకంటే మీ అత్తగారి కుటుంబం అంటే కూడా నీకు అభిమానమే. నువ్వు శివ గురించి నాకు అప్పుడప్పుడు చెప్తుండేవాడివి. శివ నాకు బామర్దిలా కాదు, రవి మనోజ్ ఎలాగో నాకు తమ్ముళ్ళక్కే అని అన్నావు, మరి అలాంటి వాణ్ణి ఎందుకు అంతలా కొట్టావురా, అసలు కారణం ఏంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే నాన్న నన్నేమీ అడగొద్దు, వాడు చెయ్యరాని తప్పు చేశాడు అందుకే కొట్టాను అని అంటూ బాలు లోపలికైతే వెళ్ళిపోతాడు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే బాలు సత్యం దగ్గరికి వస్తుంది. విన్నావా అమ్మ వాడేంటో అలా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే, మావయ్య ఆయన కారణం లేకుండా అలాగా ఎప్పుడూ కూడా తప్పు చేయరు, కారణం ఉంది కానీ అది బయట పెట్టడం లేదు, అదేంటో తెలుసుకోవాలి అని మీనా అయితే అంటూ ఉంటుంది సత్యం దగ్గర. తర్వాత 2 రోజుల తర్వాత ఇక గుణ అయితే తన మనుషులతో డ్రైవర్ దగ్గరికైతే వస్తాడు. డ్రైవర్ అసోసియేషన్ దగ్గరికి వచ్చి ఏంటి నా బాకీ కడుతున్నారా అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. బాలుని చూసి వీళ్ళందరూ బాకీలు కూడా వెంటనే కట్టేయాలి, లేకపోతే వీళ్ళ కార్లు మొత్తం కూడా తీసుకువెళ్ళడానికి నా మనుషులు వచ్చారు అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక ఇప్పటికిప్పుడు మీరు మా కార్లని తీసుకువెళ్ళకపోతే మాకు దిక్కెవరు, మేము ట్రిప్పులు వేస్తేనే మా కుటుంబాలు గడుస్తాయి అని అంటూ ఉంటారు డ్రైవర్లు అయితే. అప్పుడే ఇక గుణ అయితే నేను మీ బాకీలన్నీ కూడా వడ్డీల రూపంలోనే కట్టించుకుంటాను, ఎప్పుడైతే ఎలా కడతారో అలాగే కట్టించుకుంటాను, కానీ మీరు ఒక పని చెయ్యాలి, మీరు బాలుని ఒప్పించండి, మీ ముందు వాడు మమ్మల్ని కొట్టాడు, నాకు శివకి వాడు క్షమాపణ చెప్పాలి మా కాళ్ళు పట్టుకొని అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే రాజేష్ అయితే, ఏంట్రా మీలాంటి వాళ్ళకి ఎంతో గొప్పవాడు మంచివాడైన నా స్నేహితుడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాల అని అడుగుతూ అంటూ ఆవేశపడుతూ ఉంటాడు రాజేష్ అయితే. ఈ ఆవేశమే ఇంత దూరం తీసుకువచ్చిందని గుర్తుపెట్టుకో, మీ బాలు చేత క్షమాపణ చెప్పిస్తారా లేకపోతే మీ కార్లు తీసుకువెళ్ళిపోమంటారా అని గుణ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గుణ మాటలకి డ్రైవర్లు అయితే ఏమీ సమాధానం చెప్పలేకపోతారు. కార్లే తీసుకువెళ్ళండి అని డ్రైవర్లు అనేసరికి గుణ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళని చూసి బాలు అయితే నవ్వుతూ ఉంటాడు. కార్లు లేకపోతే మీ కుటుంబం గడవదు కదా, ట్రిప్పులకి కారు ఉండదు కదా, మరి మీరేంటి అలా మాట్లాడుతున్నారు అని అనగానే, మాకు కార్లు లేకపోయినా ఏదో ఒకటి నడుపుకొని మా కుటుంబాన్ని పోషించుకుంటాం, రెండు పూటలు కాకపోతే ఒక పూటే ఉండి ఒక పూట పస్తులుంటాం, కానీ ఆత్మాభిమానం గల బాలు నీ ముందు తలంచుకొని క్షమాపణ చెప్పడం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే నువ్వు వడ్డీలు ఇచ్చి వడ్డీకి డబ్బులు ఇచ్చి వడ్డీల మీద వడ్డీలు తిని ఆ డబ్బుతో మా కష్టార్జితంతో నువ్వు బ్రతికేవాడివి. కానీ బాలు మాకు అండగా నిలబడతాడు, ఏదొచ్చినా సరే మాకు తను ఒక ధైర్యం. ఇప్పుడంటే తనని మేము అంటున్నాం, ఎందుకంటే బాకీ మొత్తం ఒకేసారి కట్టాలంటే మాకు కూడా భారమే కాబట్టి ఇదంతా నీ వల్లే వచ్చింది, కేవలం నీ కోపం వల్లే వచ్చిందని బాలుని అన్నాం. కానీ బాలు ఏ తప్పు చెయ్యడు. బాలు ఏమన్నా తప్పు చేస్తే దాని వెనకాల సరైన కారణం తప్పకుండా ఉంటుంది. కాబట్టి మా కార్లు తీసుకువెళ్తారా, తీసుకువెళ్ళండి, మాకేమీ భయం లేదు అని అంటూ డ్రైవర్లందరూ కూడా బాలుకి సపోర్ట్ చేస్తారు. అప్పుడే బాలు వాళ్ళ మాటలకి ఎంతో ఆనందపడుతూ, నిజంగా మీరు అర్థం చేసుకున్నట్టు నా వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోరేమో, మీరందరూ కూడా నా కోసం మీ రోజువారీ మీకు తిండి పెట్టే కార్లను కూడా వదిలేసుకోవడానికి సిద్ధపడ్డారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక గుణ అయితే, మీకు అర్థం కావడం లేదు, ఇప్పుడు మీ కార్లు తీసుకువెళ్ళిపోతే మళ్ళీ తిరిగి ఇవ్వను అని అంటూ ఉంటే, తీసుకువెళ్ళు, మాకు మేము ఏడుస్తూ ఉంటే మా కార్లు తీసుకువెళ్ళి మీ ఇంటి ముందు పెట్టుకొని నువ్వు తినే అన్నం ముద్ద ఎలా తినగలుగుతావో అలాగే తిను ఆ అన్నం ముద్దలో. మా ఏడుపులు, మా కష్టాలు, కన్నీళ్ళే మా కుటుంబాలు ఆకలి కేకలే వినపడతాయి అని అంటూ డ్రైవర్లు అయితే చెప్తూ ఉంటారు. ఇలాంటి సెంటిమెంట్ డైలాగులకి ఈ బాలు లాంటి వాళ్ళు పడతారేమో, నేనైతే పన్ను. అయినా రే బాలు, నిన్ను నమ్ముకొని వీళ్ళు రోడ్డున పడబోతున్నారు, వీళ్ళ కుటుంబాలు రోడ్డున పడబోతున్నాయి. రే వెళ్ళి వీళ్ళ కార్లు సీజ్ చేసి తీసుకొచ్చేయండ్రా అని అంటూ ఉంటాడు గుణ అయితే తన రౌడీలతో. అప్పుడే ఇక బాలు అయితే, ఆగమ్మ గుణ, ఏంటి నన్ను నమ్ముకున్న నా వాళ్ళకి నేను అన్యాయం జరగనిస్తాననుకుంటున్నావా? వీళ్ళు నాకు సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా వీళ్ళకి ఎటువంటి నష్టం జరగకూడదని నేను ఎప్పుడూ ఆలోచించాను. కానీ వీళ్ళు ఇప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వారికి ఉన్న జీవనాధారాన్ని కూడా వదిలేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం నేను ఎంత చేసినా తక్కువే. అందుకని వీళ్ళ జీవనాధారాన్ని వీళ్ళకి వదులుకోకుండా ఇప్పుడు వాళ్ళకి నేను ఎప్పట్లాగే అండగానే ఉంటాను. వీళ్ళు కట్టవలసిన మొత్తం డబ్బు ఇదిగో తీసుకో అని బాలు అయితే గుణ చేతిలో పెడతాడు. ఇక ఆ డబ్బులు చూసి గుణ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బాకీ మొత్తం కట్టేస్తున్నావా అని అంటూ ఉంటే, ఏంట్రా షాక్ అయిపోతున్నావు, రేయ్ రాజేష్ తీరా వీడియో అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇప్పుడు అందరూ కూడా వీడియో తీయండి, ఎందుకంటే ఈ గుణాగాడు ఎలాంటి వాడో మనకి అర్థమైంది కదా. ఈరోజు నా దగ్గర డబ్బులు తీసుకొని నువ్వెప్పుడిచ్చావు అని అన్నా కూడా అంటాడు. అందుకనే మొత్తం ఈ డబ్బంతా మీ బాకీ అంతా కట్టేస్తున్నాను. రే గుణ, తొందరగా వీళ్ళు సంతకం పెట్టిన ఆ పత్రాలు ఇవ్వు అని అంటూ ఉంటాడు గుణ అయితే. అవి అవి అని అంటూ తడబడుతూ ఉంటే, ముందు ఆ పత్రాలు ఇవ్వరా, నీ ఎదురుగుండానే డబ్బు పెట్టాను కదా, ఆ పత్రాలు ఎవరికి వాళ్ళు చేతిలో పెట్టి అప్పుడు ఈ డబ్బు మీద చెయ్యి వెయ్యి అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక రాజేష్ అయితే ఇంత డబ్బు వీడికి ఎక్కడిది అని అనుకుంటూ ఉంటాడు రాజేష్. అప్పుడు ఇక గుణ అయితే ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఇక గుణ అనుకుంటూ ఉంటాడు, వీడు ఇంతలా తెగిస్తాడని అస్సలు అనుకోలేదు, ఇప్పటికిప్పుడు వీడికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు గుణ. తర్వాత ఇక గుణ అలా అన్న తర్వాత డబ్బు మొత్తం కూడా కట్టేసి వాళ్ళకి సంబంధించిన పత్రాలు వాళ్ళ చేతికి ఇచ్చేస్తాడు. ఇక నీకు మా డ్రైవర్లకి ఎటువంటి సంబంధం లేదు, వెళ్ళు అని అంటూ ఉంటాడు గుణాని. అప్పుడే ఇక గుణ అయితే ఇక వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. బాలు, ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది బాలు అని అంటూ ఉంటాడు డ్రైవర్లందరూ కూడా అడుగుతారు, ఎక్కడి నుంచి వచ్చినా మీరు మాత్రం సంతోషంగా ఉండాలి, నా వల్ల ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదు అని బాలు అయితే అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే వాళ్ళైతే చెప్తూ ఉంటారు, ఒక క్షణం నిన్ను చాలా అపార్థం చేసుకున్నాము, మమ్మల్ని క్షమించు బాలు అని అంటూ ఉంటారు వాళ్ళు. ఇక ఆ తర్వాత ఇక బాలు వచ్చేస్తూ ఉంటే రాజేష్ అయితే బాలుని ఆపి అంటూ ఉంటాడు, రే ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చిందిరా చెప్పు అని అడుగుతూ ఉంటాడు రాజేష్ అయితే. కారు అమ్మేశాన్రా అని బాలు అనంగానే, రే కారు అమ్మేయడం ఏంట్రా, ఆ కారుని మీ నాన్న ఎంతో ఇష్టంగా నీకు కొనిచ్చాడు, అలాంటి కారుని అమ్మేయడం ఏంట్రా అని అంటూ ఉంటే, వీళ్ళ ఆనందం కన్నా నాకేదీ కూడా ముఖ్యం కాదురా, విన్నావు కదా, నువ్వే చూసావు కదా, వాళ్ళందరూ కార్లు వదులుకోవడానికి సిద్ధమయ్యారు కానీ నన్ను గుణ దగ్గర తల వంచడానికి సిద్ధంగా లేరు, వంచనివ్వలేదు. అలాంటి వాళ్ళ కోసం నేను ఎంత చేసినా తక్కువే. ఆ గుణాగాడికి గుణపాఠం చెప్పాలి. అందుకే నేను కారు అమ్మేసి ఆటో కొనుక్కున్నాను. కారు డ్రైవర్గా ఉన్న బాలు రేపటి నుంచి ఆటో డ్రైవర్గా ఉంటాడు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే రాజేష్ అయితే, రే నిన్ను చూస్తుంటే నీలాంటి స్నేహితుడుంటే చాలు అని అనిపిస్తుందిరా, నువ్వు నిజంగా రియలీ గ్రేట్ అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. తర్వాత ఇక గుణ అయితే శివాకి ఫోన్ చేస్తాడు. గుణ శివాకి ఫోన్ చేయడంతో ఇక శివ పక్కకి వెళ్ళి ఫోను మాట్లాడుతూ ఉంటాడు. శివ ఎక్కడున్నాడు అని సుమతి అయితే శివని వెతుక్కుంటూ బయటికి వస్తుంది. చెప్పు గుణ అన్న అని అంటూ ఉంటే, ఏంటి వీడు మళ్ళీ గుణతో మాట్లాడుతున్నాడు అని సుమతికి అనుమానమైతే వస్తుంది. అప్పుడే ఇంకా శివ అయితే గుణ మాట వినపడడం లేదు అని స్పీకర్ పైకి ఆన్ చేస్తాడు. అప్పుడే ఇక సుమతి ఉందని తెలుసుకోకుండా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు గుణ అయితే. గుణతో అయితే శివ. అప్పుడే ఇక సుమతి వింటూ ఉంటుంది. చెప్పు గుణ అన్న, మా బావకి వార్నింగ్ ఇచ్చావా అని అడుగుతూ ఉంటే, మీ బావ మామూలోడు కాదు, మీ బావకి వార్నింగ్ ఇద్దామని నేను ప్రయత్నం చేశాను, కానీ మీ బావ మాత్రం అస్సలు కూడా తగ్గలేదు. ఆ కారు డ్రైవర్లు అందరి దగ్గర కార్లు లాక్కుందామని వెళ్ళాను, మీ బావ మొత్తం బాకీ కట్టేసి నాకే షాక్ ఇచ్చాడు. ఆ వీడియోని అడ్డం పెట్టుకొని ఏం చేస్తాడో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ వీడియోలో నేనే వాళ్ళ అమ్మ దగ్గర డబ్బులు కొట్టేశానని మా బావకి తెలుసు, ఆ కోపంతోనే నన్ను కొట్టాడు. కానీ ఈ విషయాన్ని మా అమ్మ గురించి మా అక్క గురించి ఆలోచించి నిజాన్ని ఎప్పటికీ కూడా బయట పెట్టలే, దాని గురించి మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. అయినా ఎప్పటికైనా మా బావని నాకు నీకు క్షమాపణ చెప్పేలా చేస్తాను అని అంటూ ఉంటాడు శివ.
ఇక శివ నిజస్వరూపం, శివ దాచిపెట్టిన నిజం, శివ చేసిన తప్పుని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమతి అయితే. తరువాత ఈ విషయం మీనాకి చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పూలు ఆర్డర్ వస్తే పూలు ఇవ్వడానికి మీనా అయితే ఒక చోటకి వెళ్తుంది. మీనా ఒక చోటకి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఆటో డ్రైవర్గా ఆటో నడుపుతూ బాలు అయితే కనిపిస్తాడు. బాలుని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా షాక్ అయిపోతూ ఏంటినా ఆటో డ్రైవర్గా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది మీనా. ఇంతలో సుమతి అయితే ఫోన్ చేస్తుంది. ఇక సుమతి ఫోన్ చేసి మీనాతో అంటూ ఉంటుంది, మీనా అక్క, అసలు బావ ఈ శివని ఎందుకు కొట్టాడో తెలుసా అక్క నీకు అని అంటూ ఉంటుంది. సుమతి అయితే ఏం జరిగింది సుమతి అని మీనా అడుగుతూ ఉంటే, అక్క అసలు బావ వీణ్ణి కొట్టింది ఆ రోజు మీ అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేసింది గుణాతో కలిసి వీడే అక్క అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది సుమతి. శివ పూర్తిగా మారిపోయాడు, ఆ గుణ మనిషి అయిపోయాడు. బావ చేత వీడికి ఆ గుణగాడికి క్షమాపణ చెప్పించుకుంటాడంట అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా నిజం తెలుసుకోవాలని రాజేష్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా రాజేష్ దగ్గరికి వెళ్ళి మొత్తం జరిగింది చెప్పన్నయ్య అని రాజేష్ని నిలదీస్తుంది. అప్పుడే ఇక రాజేష్ అయితే శివ చేసింది, గుణ చేసింది మొత్తం కూడా చెప్తాడు మీనాతో. ఆ గుణగాడు ఎలాగైనా సరే బాలు మీద పగ తీర్చుకోవాలని ఎంతకి తెగించాడో తెలుసా? మీ తమ్ముడికి వాడి కాళ్ళ మీద పడి డ్రైవర్లందరి ముందు బాలు క్షమాపణ చెప్తే అప్పుడే అందరినీ వదిలేస్తాడంట. మీ తమ్ముడు కూడా వాడికే సపోర్ట్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. గుణ మీ తమ్ముణ్ణి పూర్తిగా తన వైపుకి తిప్పించేసుకున్నాడు మీనా. ఇప్పుడు బాలు తన కారు అమ్మేసి డ్రైవర్లందరూ అప్పు తీర్చేసి ఆటో నడుపుకుంటున్నాడు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. నీ గురించి మీ అమ్మ గురించి ఆలోచించే వాడు నిజాన్ని బయట పెట్టలేదు. కానీ మీ తమ్ముడికి ఏమాత్రం భయం లేకుండా మీ తమ్ముడు మాత్రం వాణ్ణి ఎదిరించాడు, ఎన్నో మాటలు అన్నాడు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. వీటన్నిటికీ కారణం ఆ గుణాగాడు కదా, వాడి సంగతి తేలుస్తాను అని గుణ దగ్గరికి వెళ్తుంది మీనా కోపంగా. అప్పుడు ఇక మీనాని చూసి గుణ అయితే, ఏంటి మీనా ఇలా వచ్చావు, శివ ఏమన్నా డబ్బుల కోసం పంపించాడా అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక గుణ దగ్గరకు వెళ్ళి, నా భర్త అంటే ఏమనుకుంటున్నావురా నువ్వు అని గుణ చెంప పగలగొడుతుంది. ఇక గుణ చెంప పగలగొట్టి నా తమ్ముడు జీవితాన్ని నాశనం చేయడమే కాకుండా నా తమ్ముణ్ణి దొంగతనం చేసేలా చేసి ఈరోజు నా భర్తని నా తమ్ముణ్ణి శత్రువుల్ని చేస్తావా? నా భర్త విషయంలో ఎప్పుడూ కూడా నేను తప్పుగా ఆలోచించలేదు. కానీ ఈరోజు నేను తప్పుగా ఆలోచించాల్సి వచ్చింది కేవలం ఆ శివగాడి వల్ల. కానీ నా భర్త మాత్రం దేవుడని అర్థమైంది. చూడు, నువ్వు నా భర్తని తక్కువ అంచనా వేస్తున్నావు. ఆయన ఎప్పుడూ కూడా తప్పు చేయరు. తప్పు చేసిన వాళ్ళని ఇరగ్గొట్టే వరకు ఎంతమంది అడ్డొచ్చినా సరే అస్సలు కూడా ఒప్పుకోరు అని అంటూ గుణాకి గుణపాఠం చెప్తుంది మీనా అయితే. నువ్వు నా తమ్ముడు జోలికి రావడం మానేసే, నా తమ్ముడు జోలికి వస్తే నిన్ను మాత్రం ఊరికినే ప్రసక్తే లేదు అని మీనా అయితే గుణాకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ కోపంగా శివ దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడే శివ అయితే ఇక ఫోన్ చూస్తూ ఉంటాడు. ఆ ఫోన్ని కిందకేసి బద్దలు కొట్టి మీనా శివ చెంప కూడా పగలగొడుతుంది. ఏరా, నువ్వంత మగాడు అయిపోయావా? మీ బావ నీ కాళ్ళ మీద గుణ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాల? దొంగతనం చేసిందే కాకుండా తప్పు చేసిన పనిని సమర్థించుకుంటున్నావా? నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే అది విని ఒక్కసారే శివ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం జరిగిందే అని అంటూ ఉంటుంది పార్వతి. అయినా వీడి విషయంలో ఏ తప్పు చేయలేదమ్మా, వీడి జీవితాన్ని నిలబెట్టడానికి చూశారు. కానీ వీడు కనీసం తప్పు చేశానని ఇంత కూడా వీడికి లేదు. తప్పు చేశానని వీడికి ఇంత కూడా బాధ లేకుండా పైగా ఆయన్ని వీడి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలట. మా అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేశాడు ఆ గుణ మాటలు విని అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది మీనా అయితే. రేయ్ గుర్తుపెట్టుకో, నేను మాత్రం నీతో మాట్లాడాలంటే నువ్వు ఆ గుణ దగ్గర పని చేయకూడదు అని శివకి వార్నింగ్ ఇస్తుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.